ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్స్ ఈ రోజు నుంచి సమ్మె బాట పట్టబోతున్నారు. గౌరవ వేతనం పెంపు, సర్వీసుల క్రమబద్ధీకరణ లేకపోవడంతో గ్రామ వాలంటీర్లు అసంతృప్తితో ఉన్నారు. గత నాలుగున్నరేళ్లుగా ప్రభుత్వం ఇస్తున్న జీతం సరిపోవడం లేదని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. అయితే అందుకే తమ డిమాండ్స్ పరిష్కరించాలని కోరుతూ మంగళవారం సమ్మెకు దిగుతున్నట్టుగా ప్రకటించారు. ప్రభుత్వం నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొనకూడదని తీర్మానించుకున్నారు. వాలంటీర్స్ సమ్మెకు దిగకుండా ప్రభుత్వం ప్రయత్నించినా ఆ దిశగా వాళ్లు సంతృప్తి చెందలేదు. దీంతో వాళ్ళు సమ్మెకే సిద్ధమవుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై ఆ మధ్య ఉద్యోగులు తమ అసంతృప్తిని వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేపట్టారు. ఇప్పుడు వాలంటీర్స్ వంతొచ్చింది. ఏపీలో గ్రామ వాలంటీర్స్ మంగళవారం నుంచి సమ్మె చేయబోతున్నారు. గౌరవ వేతనం పెంపు, సర్వీసుల క్రమబద్ధీకరణ లే లేకపోవడంతోనే అసంతృప్తితో ఉన్నటువంటి గ్రామ వాలంటీర్స్ సమ్మె చేసేందుకు రెడీ అయ్యారు. అంతేకాకుండా ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమాలకి దూరంగా ఉండడానికి రెడీ అయ్యారు. సో అయితే ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాలంటీర్ వ్యవస్థ తెచ్చింది జగన్ ప్రభుత్వం. ప్రభుత్వాలకి ప్రజలకి మధ్య వారధిగా ఉంటారని, ప్రజలకు ఇంటికే సేవలు చేరవేసే ఆలోచనతో గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్స్ని నియమించింది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో విధుల్లోకి చేరిన వాలంటీర్స్కి అప్పటి నుంచి ఒక్కొక్కరికి నెలకు ఐదు వేల జీతం ఇచ్చేవారు. ప్రభుత్వ పథకాల అమలుతో వాలంటీర్ వ్యవస్థ క్రియాశీలకంగా మారింది. అయితే వారికి చెల్లించే గౌరవ వేతనానికి సంబంధించి కొంతకాలంగా వాలంటీర్లలో అసంతృప్తి గూడు కట్టుకుంది. పొరుగు సేవల సిబ్బంది, కాంట్రాక్ట్ కార్మికుల జీతాలంతా కూడా తమకు రావట్లేదని వాలంటీర్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వారి సమస్యల్ని పట్టించుకోకపోవడంతో ఈ విధంగా సమ్మెకు పిలుపునిచ్చారైతే ప్రభుత్వం తాజాగా ఏడు వందల యాభై రూపాయలు పెంచుతామని ప్రకటించింది. ఆ పెంచిన మొత్తాన్ని రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి అందిస్తామన్నారు. అయితే ఆ ప్రకటనతో కూడా వాలంటీర్లు సంతృప్తి చెందలేదు. అందుకే ఇప్పుడు సమ్మెకు సిద్ధమయ్యారు. ఇప్పుడు ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనేది చూడాలి.